లోక్సభ మరియు ఏపీ అసెంబ్లీ ఎన్నికలను tdp, bjp, janasena కలిసే ఎదుర్కోబోతున్నాయి. అంటే పొత్తు ఖరారైంది. అనేక దశల చర్చల తర్వాత కాసేపటి క్రితమే మూడు పార్టీల నుంచి సంయుక్త ప్రకటన విడుదలైంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా మూడు పార్టీలు పనిచేస్తాయని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో టీడీపీ ఎన్డీఏలో భాగస్వామిగా పనిచేసింది. రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్డీఏలో ఉంది. ఇప్పుడు మరోసారి ఎన్డీఏలో చేరబోతోంది. janasena కూడా రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏలో భాగస్వామిగా ఉంది. మరో ఒకటి రెండు రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి సీట్ల సర్దుబాటుపై స్పష్టతనిస్తామని మూడు పార్టీలు సంయుక్త ప్రకటనలో వెల్లడించాయి. అమిత్ షాతో చర్చలు ముగిసిన తర్వాత పార్టీ కీలక నాయకులతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. బీజేపీ అధిష్టానంతో చర్చల సారాంశాన్ని వివరించారు. ఈ నెల పదిహేడవ తేదీన టీడీపీ జనసేన ఆధ్వర్యంలో నిర్వహించే భారీ బహిరంగ సభకు ప్రధాని మోదీ వస్తారని, అందుకు తగ్గ ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఓ రోజు అటు ఇటు అయినా పర్లేదని, సభకు అనువైన ప్రదేశాన్ని ఎంపిక చేయాలని చంద్రబాబు స్పష్టం చేశారు.